హాయ్ అండి, నమస్తే. Welcome to our channel. ఈ వీడియోలో మా అమ్మాయికి పుట్టిన బేబీ బాయ్ని అయితే మీకు చూపిస్తున్నాను. ఇది లేబర్ రూమ్లో తీసిన వీడియో అండి. పుట్టగానే అయితే బాబుని మనకు చూపిస్తారు కదా, అలా వెంటనే అసలు తల్లికి ఫస్ట్ చూపించలేదు. చూపించకుండానే ఆక్సిజన్ తక్కువైందని అక్కడే ఒక చిన్న ఆక్సిజన్ జార్లో పెట్టి ఉంచారనమాట. తర్వాత అయితే బేబీని ఎన్ఐసికు షిఫ్ట్ చేశారు. సో ఆ షిఫ్ట్ చేసే ముందు ఒక రెండు మూడు క్షణాలు తల్లికి అలా చూపించి తీసుకువెళ్ళారనమాట. నిజంగా చాలా చాలా బాధ వేసిందండి. నార్మల్ డెలివరీ జరిగిందని ఆనందపడాలో లేదా ఇలా పుట్టగానే బేబీ అయితే ఎన్ఐసికి షిఫ్ట్ చేస్తున్నారని బెంగపడాలో ఏం అర్థం కాలేదండి. అసలు మాకైతే చాలా టెన్షన్ అనిపించింది అనమాట ఆ నిమిషము. అందరికీ అయితే బేబీ బాయ్ పుట్టాడని చెప్పాం కానీ ఇంకేమీ అసలు పంచుకోలేకపోయాము ఆనందాన్ని.
అది అన్నీ అయిపోయింది.
అంటే వెంటనే ఇలా జరిగితే మనకి ఏం జరుగుతుందో నెక్స్ట్ అని ఒక బాధ, భయం అన్నీ ఉంటాయి కదండి. అందుకని ఎవరికి అయితే అసలు మేము ఇన్ఫామ్ చేయలేకపోయామన్నమాట పర్సనల్గా ఫోన్ చేసి. సో బేబీ తిరిగి మన రూమ్కి వచ్చినంత వరకు అయితే మాకెంతో బాధ, భయము వేసాయి. అయితే ఎన్ఐసిలో అబ్జర్వేషన్లో ఉంచారండి. మధ్యాహ్నం టూ ఓ క్లాక్ వరకు ఆక్సిజన్ పెట్టి ఉంచుతామని చెప్పారు. సో ఎన్ ఎన్ఐసిలోనే ఉన్నదన్నమాట బేబీ. తర్వాత ఇంకా మధ్యాహ్నం టూ ఓ క్లాక్కి డాక్టర్ గారు వచ్చి సరే ఇంకా బాగానే ఉంది తీసుకొస్తాము అని చెప్తే టూ నుండి వెయిట్ చేసాము.
మళ్ళీ కింద పెడితే ఏడుస్తాడు ఇప్పుడు చూడు.
టూ నుండి వెయిట్ చేస్తుంటే ఫోర్ ఓ క్లాక్కి తీసుకొచ్చారండి. అక్కడ మటుకు కొంచెం లేట్ అయింది. హాస్పిటల్ వాళ్ళు కొంచెం లేట్ చేశారనే చెప్పాలి ఆ విషయంలోని.
ఓయ్ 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 ఓయ్
మాకైతే ఇంకా ఎప్పుడు తీసుకెళ్తాము ఆ రూమ్కి, ఎప్పుడు తల్లికి చూపిస్తాము బేబీని అని ఉండిందనమాట.
hi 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 అయిపోయింది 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 అయిపోయింది.
కానీ హాస్పిటల్ వాళ్ళైతే ఆ విషయంలో కొంచెం నిర్లక్ష్యంగా ఉన్నారండి. కాకపోతే అండి అక్కడ ఎన్ఐసిలో ఎంతోమంది పిల్లలు ఉన్నారండి.
హాయ్ హాయ్ హాయ్.
వాళ్ళందరినీ ఒక ముగ్గురు నర్సులు చాలా జాగ్రత్తగానే చూసుకుంటున్నారు. ఆ విషయంలో అయితే వాళ్ళని మెచ్చుకోవచ్చు. చాలా బాగా కేర్ తీసుకుంటున్నారనమాట చిన్నపిల్లల్ని. ఎంతోమంది ఉన్నారండి ఎన్ఐసిలో. రెండు నెలల నుండి ఉన్న పసిబిడ్డలు కూడా ఉన్నారు. నిజంగా అక్కడికి వెళ్తే మటుకు మనం అసలు చూడలేమన్నమాట, మనకే అంత బాధ అనిపిస్తుంది. సో మొత్తానికి మా బేబీ అయితే వచ్చేసాడు మా రూమ్కి మధ్యాహ్నం టూ ఓ క్లాక్కి. రాగానే వాళ్ళ అమ్మకే తీసుకెళ్ళి ఇచ్చారనమాట బేబీని. తను ఇంకా అలా చూస్తూ ఉండిపోయింది. పాపం పుట్టగానే ఎవరైనా చూసుకోవాలి అనిపిస్తుంది కదండి. తనైతే పూర్తిగా చూడలేకపోయింది కూడాను. సో ప్రజెంట్ అయితే అలా చూసుకుంది. నెక్స్ట్ ఇంకా అదే రోజు మొదటి రోజు వేయాల్సిన వ్యాక్సిన్లు వేశారు. ఇంకా నెక్స్ట్ డే వచ్చి ఇలాగా స్పాంజ్ బాత్ చేశారనమాట. అక్కడ సిస్టర్ వచ్చి ఎలా చేయాలో చూపించారు స్పాంజ్ బాత్. ఇంకా బాయ్ అయితే చాలా బాగానే ఉన్నాడండి. అంటే ఆక్సిజన్ అంతా బాగానే ఉంది. నెక్స్ట్ ఇంకా ఏమీ అవసరమైతే పడలేదు.
ఇంకా అంతా బాగానే ఉంది కదా, నెక్స్ట్ డే డిశ్చార్జ్ సమ్మరీ ఇచ్చేస్తానన్నారు, డిశ్చార్జ్ చేస్తామన్నారు డాక్టర్ గారు వచ్చి. సో సరే వెళ్ళిపోదాము, ట్యూస్డే ఎందుకు వెన్స్డే వెళ్దాము అని అనుకున్నామండి. కానీ వెన్స్డే ఉదయం చిల్డ్రన్స్ డాక్టర్ వచ్చి జాండీస్ టెస్ట్ అనేది చేస్తారటండి. నార్మల్ డెలివరీ అయితే మూడో రోజే చేస్తారంట, సిజేరియన్ అయితే నాలుగో రోజు ఆ టెస్ట్ చేస్తారనమాట జాండీస్ది. సో నార్మల్ డెలివరీ కాబట్టి మూడో రోజే బాబుకి టెస్ట్ చేశారు. సో జాండీస్ ఉందనే వచ్చిందండి. స్కిన్ టెస్ట్ చేశారనమాట ఫస్ట్, అందులో జాండీస్ ఉందనే వచ్చింది. అంటే ఫిఫ్టీన్ పాయింట్స్ ఉందన్నమాట. సో జాండీస్ అన్నది చాలా ఎక్కువే ఉందని వాళ్ళు చెప్పారు. అలాగే నెక్స్ట్ ఎందుకైనా మంచిదని మళ్ళీ బ్లడ్ టెస్ట్ కూడా చేశారు మర్నాడు. సో మర్నాడు కూడా చేసేటప్పటికి అది మళ్ళీ సెవెంటీన్కి వెళ్ళిందండి బ్లడ్ టెస్ట్లో. సో సెవెంటీన్ పాయింట్స్ అంటే చాలా చాలా ఎక్కువ ఉందని చెప్పారు. మీకు ఫోటోథెరపీ పెట్టాలి అని చెప్పి ఒక థర్టీ సిక్స్ అవర్స్ లైటింగ్లోనే ఉంచాము. సో చాలా చాలా కష్టమైపోయిందండి అలా చూడడం అనేది.
అయిపోయింది అయిపోయింది అయిపోయింది.
అంటే లైటింగ్లో వాడు కదపకుండా కదలకుండా ఆ లైట్స్ పెట్టి పాలు తాగడానికి మాత్రమే బయటికి తీసి మళ్ళీ ఉన్న టైం అంతా మళ్ళీ ఆ లైటింగ్లోనే పెట్టి నిజంగా చాలా చాలా బాధ అనిపించింది.
నోరుంది. అయిపోయింది అయిపోయింది అయిపోయింది. ఇప్పుడు మళ్ళీ పాలు తాగుతాడు సింధు. ఆ, బానే ఉంది.
జాండీస్ అనేది చాలా మటుకు హండ్రెడ్ పర్సెంట్లో సిక్స్టీ Percent వాళ్ళకి జాండీస్ అనేది వస్తుందటండి పుట్టుకతోటి.
ఉమ్, Medicover. సరే. ఆ.
అయితే అంత పెద్ద ప్రమాదం కాకపోవచ్చు, కానీ ట్వంటీ పాయింట్స్ అన్నది దాటితే కొంచెం భయపడాల్సిన పని అయితే ఉందటండి. అంటే ట్వంటీ పాయింట్స్ దాటితే కొంచెం రిస్క్ అనే చెప్తున్నారు. సో మా బేబీకి సెవెంటీన్ పాయింట్స్ అనగానే మాకు కూడా చాలా భయం వేసింది. ఫోటోథెరపీలో టూ డేస్ మటుకు ఉంచేసాము అలాగా.
నార్మల్ డెలివరీ అంటే త్రీ డేస్ ఉంచుతారు
సో దానివల్ల మేము హాస్పిటల్ నుండి ఇంటికి వెళ్ళడం అనేది త్రీ డేస్ పట్టిందనమాట.
బేబీని బట్టి. ఉమ్.
ఫస్ట్ త్రీ డేస్ నార్మల్ డెలివరీకి అయితే ఇంకొక త్రీ డేస్ ఈ బేబీ కోసమని హాస్పిటల్లో ఉన్నాము.
ఉహు. ఉమ్. ఉమ్. నార్మల్ అయితే ఎన్ని డేస్?
ఎండాకాలం మనకి సమ్మర్ వైజాగ్లో ఎలా ఉంటుందో తెలియని విషయం కాదు కదండి. అప్పుడప్పుడు ఏసీ వేస్తూ, అప్పుడప్పుడు ఫ్యాన్ వేస్తూ, మళ్ళీ లైటింగ్లో పెడుతూ ఇలా టూ డేస్ అయితే మేము చాలా చాలా ఇబ్బంది పడ్డామండి. సెకండ్ డే చూడండి, బేబీ అప్పుడే ఇలా చూస్తున్నాడు.
వీడియో
వాళ్ళు మనకేసి చూస్తున్నారు, నవ్వుతున్నారు అని అనుకుంటాం కానీ వాళ్ళకి అసలు మనం కనబడమండి.
చూస్తున్నాడు రెండు
పుట్టగానే అయితే మూడు రోజుల వరకు అసలు కనే కనబడదంట.
అవునమ్మా, చూడు ఇదేంటిది, ఇలాగే అలవాటు చేస్తారా పిల్లలకి ఫోన్లు?
తర్వాత నుండి అయితే వాళ్ళకి బ్లాక్ అండ్ వైట్ మాత్రమే కనిపిస్తూ ఉంటాయి ఏమన్నా సరే.
ఆంటీ
అలాగే ఒక నెలన్నర వచ్చినంత వరకు అయితే అప్పుడు మనం మసగ్గా కనిపిస్తూ ఉంటామంట.
ఏంటి
అందుకే మూడో నెలలో మనల్ని గుర్తుపట్టడం స్టార్ట్ చేస్తూ ఉంటారనమాట పిల్లలు.
ఓయ్.
కానీ వీడు చూడండి మనకేసి చూస్తున్నట్టే ఉంది కదా. నేను చిటికలు వేస్తుంటే అలా చెయ్యి తిప్పుతుంటే చెయ్యి రౌండ్గా కూడా చూసాడనమాట మరి.
ఫస్ట్ డే అయితే తల్లి పాలకి ఇంకా అవ్వలేదు. సో అందుకని ఫార్ములా అయితే పట్టామండి కొంచెం కొంచెంగా. అది అది కూడా బాటిల్తో పట్టద్దన్నారు. ఫార్ములా అయినా సరే బాటిల్తో వద్దండి, ఓన్లీ ఇలా స్పూన్తోనే వాళ్ళకు మటుకు వాళ్ళు పీల్చుకునేలాగా ఉండాలి అని చెప్పారనమాట. సో అందుకని స్పూన్తోనే పట్టాము. సో వాడు ఎక్కువ తాగలేదు, అందుకే డీహైడ్రేషన్ అయిపోయి బాడీ అంతా జాండీస్ అయిపోయింది. కొంతమందికి తల్లి తండ్రి బ్లడ్ గ్రూపులు ఒకటే పాజిటివ్లో ఉన్నా కూడా రా వస్తుంది వస్తుందటండి. సో వీళ్ళకి అలా కూడా కాదు, ఓన్లీ డీహైడ్రేషన్ వల్లే వీడికి జాండీస్ వచ్చింది. సో నెక్స్ట్ డే మా అమ్మ నాన్న వచ్చారు. ముని మనమడు కదా, చూసుకొని మురిసిపోయారు మా అమ్మ నాన్న. సో హాస్పిటల్కి అయితే వచ్చారండి చూడడానికి. ఇంకా అబ్బాయికి అయితే బ్లూ కలర్ బెలూన్స్, అమ్మాయికి అయితే పింక్ కలర్ బెలూన్స్ కడతారు డెలివరీ అవ్వగానే. ఇంకా నేను చూడండి హాస్పిటల్ అంతా చక్కబెట్టేశాను అనమాట వంటగది సామాన్లతోటి. అంటే అస్తమాటు కాఫీలకి వాటికి బయటికి ఏం వెళ్తామని నేను అన్నీ తెచ్చేసుకున్నాను. కెటిల్, హాట్ వాటర్ కావాలంటే మరగబెట్టడానికి ఎలక్ట్రిక్ రైస్ కుక్కరు ఇవన్నీ తెచ్చుకున్నాను అనమాట. సో అక్కడే అన్నీ చేసుకునేదాన్ని. భోజనం విషయానికి వస్తే మా వదిన తీసుకొచ్చి ఇచ్చింది పచ్చం అదిను. మాకు కూడా తనే వండి పెట్టింది. ఐదు రోజులు, ఆరో రోజు మేము ఇంటికి వచ్చామన్నమాట. ఇదే స్కిన్ టెస్ట్ అంటే జాండీస్కి. ఇంకా అలా ఉండి పెట్టి ఉంచేవాళ్ళము ఈ బ్లూ కలర్ లైట్స్లో. అలా మధ్య మధ్యలో తీస్తూ ఆడిస్తూ మళ్ళీ ఆ లైట్ల కింద పెట్టేవాళ్ళం అనమాట ఫోటోథెరపీలో. సో జాండీస్ అయితే తర్వాత తగ్గిపోయిందండి పూర్తిగానే, ఇంకా దానికి ఏమీ లేదు, ఫోటోథెరపీ ఒక్కటే. ఇంకా తర్వాత రోజు మళ్ళీ టెస్ట్ చేశారు, బ్లడ్ టెస్ట్. సో అప్పుడు ఫిఫ్టీన్కి వచ్చిందనమాట. అంటే ముందు ఫిఫ్టీన్ ఉండేది, తర్వాత సెవెంటీన్కి వెళ్ళింది, మళ్ళీ ఫిఫ్టీన్కి వచ్చింది. సో ఇంకా తగ్గుతుంది అన్నప్పుడు ఇంకా పూర్తిగా అలా తగ్గుతూ వస్తుందంటే ఇంకా పెరగడం అయితే ఉండదని చెప్పారు. సో ఇంకా ఫిఫ్టీన్కి రాగానే అప్పుడు పంపించేశారనమాట, హాస్పిటల్ నుండి డిశ్చార్జ్ చేశారు మాకు. చూడండి ఇలా కళ్ళకి అండ్ డైపరు ఇవి రెండు వేసి బాడీ మొత్తం బ్లూ కలర్ బ్లూ రేస్ తోటి వాళ్ళకి హీటు ఫోటోథెరపీ చేయించ చేశారనమాట. ఆ లైట్స్ అనేవి మన దగ్గరే తీసుకొచ్చి పెడతారు. సో మనం ఎప్పుడు కావాలంటే అప్పుడు ఆపేసి ఎప్పుడు కావాలంటే అప్పుడు వేసుకోవచ్చు. కాకపోతే వేసి ఉంచితేనే మరి తగ్గుతుంది అని చెప్పారు కాబట్టి మేము అలా వేసే ఉంచేవాళ్ళము. పాలు పట్టడానికి తీసి మళ్ళీ పాలు పట్టేశాక ఇలా వేసేవాళ్ళం అనమాట. పాపం వాడు ఎప్పుడు కదిలిపోతాడో ఎప్పుడు కళ్ళకి లాగేస్తాడో అని మేము ముగ్గురం అయితే, నేను మా అమ్మాయి మా అల్లుడు ముగ్గురము కాపలా కాసేవాళ్ళము రాత్రి పగలు. ఇలా టూ డేస్ పెట్టిన తర్వాత మూడో ఇంకా ఐదో రోజు అయిపోయింది అని చెప్పారు. ఫిఫ్టీన్కు ఎప్పుడైతే వచ్చిందో ఇంకా పర్వాలేదు తగ్గుతుంది ఇంకా అని చెప్పి జాండీస్ పాయింట్స్ అన్నది ట్వెల్వ్ లోపు ఉండాలటండి.
చిన్నది మా అమ్మాయి ఫస్ట్ ఒకటే ఏమో
ఇంక ఇలా టూ డేస్ ఫోటోథెరపీ అయిన తర్వాత ఇంకా లాస్ట్ అంటే ఆరవ రోజు మాకు డిశ్చార్జ్ ఇచ్చారు. ఇంకా హాస్పిటల్లోనే ఫోటో సెషన్ అయ్యిందండి బేబీ బాయ్కి. అంటే హాస్పిటల్లోనే ఒక ఫోటోగ్రాఫర్ వచ్చి ఫొటోస్ తీస్తామంటే సరే తీయించుకున్నాము. మళ్ళీ ఇంటికి వెళ్ళిపోతే అవ్వదు కదా, అయినా అప్పుడే కదా చిన్నప్పుడే కదా, వాళ్ళు ఎలా కావాలంటే అలా మౌల్డ్ అవుతారు పిల్లలు. సో అందుకని లాస్ట్ రోజు అయితే మేము ఫోటోషూట్ కూడా చేయించాము. మీకు ఫోటో షూ షేర్ చేస్తాను. ముందు ఫొటోస్ అయితే ఎలా తీసారో చూడండి. మేము అన్నీ రెడీ చేసేసుకున్నాము డిశ్చార్జ్ అవ్వడానికి. అంతా లగేజ్ అంతా సర్దేసి లాస్ట్లో ఇలా ఇలా ఒక హాస్పిటల్లోనే ఒక రూమ్లో ఇలా సెటప్ చేసుకుని గబగబా ఫొటోస్ అన్నీ తీసేశారు. చాలా బాగానే తీశారు. చాలా మటుకు కళ్ళు మూసుకుని ఉంటాయి కదా ఫొటోస్ అన్నీ కూడా, వీడి మటుకు కళ్ళు తెరిచే ఉన్నాడనమాట. తీసుకుంటున్నాను వీడియోస్, కానీ ఆయన ఆపేయమని చెప్పారు. సో నేను ఆపేయాల్సి వచ్చిందండి. మీకు ఫొటోస్ అయితే షేర్ చేస్తాను చూడండి. ఇంకా ఫోటో సెషన్ అయిన తర్వాత మేము ఇంటికి బయలుదేరిపోయాము. సో బిల్ ఎంత పే చేసామండి. నార్మల్ డెలివరీకి మాకు థర్టీ థౌజండ్ తీసుకున్నారు. అలాగే ఈ బాయ్కి సంబంధించి సమ్మరీ అంతా కూడా ఒక థర్టీ థౌజండ్ అయ్యిందండి. టోటల్ సిక్స్టీ థౌజండ్ అయ్యిందనమాట మాకు బిల్లు. సో ఇదండి సంగతి. బేబీ బాయ్ అయితే ఇంటికి వచ్చేస్తున్నాడు. తర్వాత మళ్ళీ కలుద్దామా అండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. Please subscribe our channel Kalapini Stories. Thank you.